ఎందుకు వాళ్ళ?
ఇప్పుడు లాక్డౌన్ వచ్చింది అనుకో, నువ్వేం ఏం వేసుకుని తిన్నావు ఆ రోజు?
ఎవరు?
పచ్చళ్ళు వేసుకుని తిన్నాను.
నేను పచ్చళ్ళు వేసుకొని తినలేదు, కారం నేనే వేసుకున్నాం.
ఉండవమ్మా, అలేఖ్య అన్నది పచ్చళ్ళు అన్న ఫేమస్. ఇప్పుడు లేనోడు కన్నా ఉన్నోడు కన్నా పచ్చడి నాకు ఎలాగుంటుంది తెలుసా, ఎంత బాగుంటుంది.
హలో హలో, ఆమె కప్పి పుచ్చుకుంటుంది, నేను చెప్పేది విను. హలో సార్, నేను అప్పుడు మా డాడీ చనిపోయి షూటింగ్ లో ఉండి ఎమోషన్ అయిపోతా, నాకు బ్యాడ్ కామెంట్లు వస్తే వాళ్ళ తిట్టాలనిపించింది, నేను పచ్చళ్ళు కొట్టు కూడా బంద్ చేసుకున్నాను అనేసి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడా.
అలేఖ్యని అడిగితే కానీ అవును బాధ వచ్చింది, బాధ వచ్చింది. ఉండవమ్మా, ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళే శత్రువులు అయిపోయారబ్బా. ఈ రోజుల్లో ఇగో అలేఖ్య
కాదు, నీ అలెక్క చున్ని నువ్వు తీసుకొని పంపించినావు లోపలికి, చున్ని మర్చిపోయిపోయింది.
చున్నీ లేకుండా చేశా. ఏంటంటే ఆ ఫ్యాన్ చూసి అలేఖ్యని చూసి అందరూ లైకులు కొడతారు, అందరూ రిమోట్ పట్టుకుంటారని నేను చేశా.
అవునా?
ఇప్పుడు అలేఖ్య లేని వల్ల, అలేఖ్య లేని వల్ల ఆ పచ్చళ్ళు నేను అమ్ముతా.
అవునా? ఓవర్ యాక్టింగ్ గా పోయింది చున్ని వేసుకోకుండా.
దయచేసిగా పచ్చళ్ళు నేను అమ్ముతా, నాకు అప్పచెప్పింది.
పచ్చళ్ళే లేవుగా, ఖాళీ కథం ఎత్తిపోయింది పచ్చళ్ళ దుకాణం.
మేము అమ్ముతాం, బిగ్ బాస్ బయటే అమ్ముతాం పచ్చళ్ళు. అలేఖ్య కోసం మేము ప్రాణం ఇస్తాం తెలుసా, ప్రాణం ఇస్తాం.
అయితే పోయి నాకు పో పచ్చడి.
నేను పచ్చడి కాదు ఏదైనా నాకుతా. దయచేసిగా అలేఖ్య కోసం ఎవరన్నా ఏమన్నా అంటే ఊరుకో.
ఏ నాకుతావేమన్నా?
పచ్చడి కాదు ఏదైనా నాకుతా.
చీ చీ చీ.
అలేఖ్య కోసం ఏదైనా అంటే ఊరుకోను. దయచేసిగా అలేఖ్య కోసం ఏదైనా అంటే ఊరుకోను. దయచేసిగా పెట్టుకో.
చూడండి, బిగ్ బాస్ చూసే వాళ్ళు అందరూ వచ్చి నన్ను చెప్పులతో కొట్టండి.
ఇప్పుడు కొడితే కొట్టండి అలేఖ్య కోసం.
అలేఖ్య సపోర్ట్ చేస్తున్నది, ఓవర్ యాక్టింగ్ లోపలికి వెళ్ళింది.
అలేఖ్య వలన ఇవాళ రేటింగ్ రాకపోతే కనుక నిజం చెప్తున్నా, నేను గుండు పీసుకుంటున్నా, పక్క పెంచుకుంటున్నా.
గుండు కన్ఫర్మ్.
అలేఖ్య కప్పు కొట్టాక నిజం చెప్తున్నా, రిమోట్లు గట్టిగా పట్టుకుని ఎవడైతే చూస్తున్నా వాళ్ళందరికీ టీవీ ఫ్రీ,
ఏంటి పట్టుకోవాలా? పట్టుకొని పట్టుకోండి.
రిమోట్ ఫ్రీ.
నువ్వు ఇచ్చావా రిమోట్లు చూడండి అని వాళ్ళకు?
మీరు ఆ చూసే వాళ్ళకి, అలేఖ్య కోసం చూసే వాళ్ళకి ప్రతి వాళ్ళకి
అవునయ్యా,
అన్నా ఇంకొకసారి చెప్పానా?
టీవీ ఫ్రీ. అలేఖ్య ప్రాణం, అలేఖ్య కోసం నేను ఏదైనా చేసుకుంటా, అలేఖ్య కోసం కప్పు కొట్టిస్తా. నాగార్జున నిద్ర లేదు.
రిమోట్లు పట్టుకోండి పట్టుకోండి అంటున్నా.
అలేఖ్య ఫస్ట్ లోనే అలేఖ్య రమ్మంటేనే రానన్నది.
టీవీలు నువ్వు ఇప్పించావా?
అంటే ఫస్ట్
అలేఖ్య కోసమైనా జుట్టు పెంచేది? కప్పు కొట్టేస్తే గుండు కొట్టేస్తావా?
అలేఖ్య కోసం అలేఖ్య కప్పు కొడతది, కప్పు కొట్టకపోతే పక్క గుండె చేయించుకొని నేను తిరుగుతా ఇదే హైదరాబాద్ లో.
బాబా what fan.
రేపు కొత్త అమ్మాయి వస్తుంది బిగ్ బాస్ లేక, ఆ అమ్మాయి కోసం కూడా కొట్టించుకుంటావా నువ్వు?
నేను లైక్ అలేఖ్య కోసమే, ఎవరి కోసం కాదు. అలేఖ్య అంటే నా ప్రాణం. అంటే నేను అన్నం లేను,
అయితే అంత
Ramya Ramya రమ్యనే.
Ramya లేదు ఏం లేదు. ఆవిడ రమ్య అంటే నా ప్రాణం.
రమ్య ఒక అమ్మాయి రమ్య.
చూడండి, దాని పేరు తెలవకుండానే దానికి లవ్ చేస్తుండంట. ఇదెంత
అదే ఇప్పుడు అలా
అక్క చెల్లెలు కదా,
దారుణం అండి.
కాదండి, ప్రేమలో ఇప్పుడు ప్రేమలో ఉన్నప్పుడు బస్సులో వెళ్ళినప్పుడు చాలా మందిని మనం ఇష్టపడతాం.
కన్ఫ్యూజ్ అవుతారు.
ఇలాగే ఈయన కూడా ఇష్టపడ్డాను కాబట్టి అలేఖ్య ఎప్పుడైనా కప్పు కొడతాది, సాధింతది.
అవును, ప్రేమ గుడ్డిదంటే ఇదే కావచ్చు.
రమ్య రమ్య కప్పు కొడతాను.
అదే రమ్య సాధింతది, కప్పు కొడుతుంది. నాగార్జున బిగ్ బాస్ రేపొద్దున ఎవరిని పెట్టినా ఇప్పుడే చెప్తున్నా, టీవీలు అందరూ దగ్గర పెట్టుకోండి. గూగుల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, వస్తుంది తప్పకుండా కప్పు కొడతారు జనాలు.
గూగుల్లో ఏం చూస్తుండ్రు?
క్రోమ్ అందుకనే ఆ క్రోమ్ చూడకుండా అలేఖ్యని చూడండి అంటున్నా.
కాదు, గూగుల్లో చూస్తుండ్రు, చూసే వాళ్ళకన్నా కదా ఏం చూస్తుండ్రు? అవునా?
గుర్తుపెట్టుకో, అది గుర్తు పెట్టుకోండి. నాగార్జున కూడా నిద్ర ఉండదు.
అందరూ గుర్తు పెట్టుకోండి, అలేఖ్య చిట్టి పికిల్ ఓడిపోతుంది. ఈయన పుర్లు రెడీ చేసుకోండి.
చెప్పండి, అలేఖ్య కోసం నేను బట్టలు నిప్పుకుంటా.
ఏ దారుణం ఏంది ఇంతగానము?
మరి అది చెప్పు. మరి అంతేకాదు, ఆవిడ కోసం ప్రాణం ఇస్తా, ఆవిడ కోసం ప్రాణం ఇస్తా.
దానికోసం చింపుకుంటున్నావు, బట్టలు చింపుకుంటున్నావేంది? అదేం తెగ అందగత్తెనా? దువ్వాల మాదిరి చూడు, అద్దర కొట్టింది ఎంట్రీలోనే చూడండి.
ఎందుకు బొంగేం కాదు.
అలాగే పికిల్ గెలవకపోతే KPHB.com.
లేదు, నేను హైదరాబాద్ అంతా తిరుగుతా, గుడ్లు ఇప్పుకొని, గుడ్లు ఇప్పుకొని తిరుగుతా.
కేపీహెచ్బి ఆంటీలతో కుమ్ముడే కుమ్ముడే నాకు. ఎట్లా?
నువ్వేం చేస్తావు చెప్పు?
ఓకే ఫ్రెండ్స్, ఆగు ఆగు, మా ఆగు, నాకేం అవసరం?
అది కప్పు కొడితే ఏం చేస్తావు చెప్పు? నువ్వు గుడికించుకుంటావా? మరి ఏం చెప్తారా?
ఎవరు దాని గురించి గుండె నువ్వు గుండె కేకించుకుంటున్నావు, బట్టలు లేకుండా తిరుగుతున్నావు.
మరి పందెం కాయ, మరి దానికోసం అనొద్దు, నువ్వు దానికోసం అనొద్దు.
ఒకటి ఫ్రెండ్స్, మా అన్న ఏమో ఆగు,
అది చాలా ప్రాణం అబ్బా.
దువ్వాడ మాదిరి ఫ్యాను, ఇక్కడేమో రమ్య ఫ్యాన్.
ఏ దువ్వాల మాదిరి ఫ్యాన్ ఓకే, కానీ
దువ్వాల మేడం ఏంటబ్బా?
అక్క నాకు మాటలు వస్తాయి, వాడేంది ఏదో కథలు.
మరి మాటలు
నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు?
ఇదిగో ఎవడు గెలిచేది మనకి ఇంపార్టెంట్ కాదు.
నా బంగారు కొండ పచ్చలది, నా పచ్చల
నువ్వు ఎవరు ఫ్యాన్స్?
ఇదిగో నేను ఎవడి ఫ్యాన్స్ కాదు, గురించి కాదు, ఎవడు గెలిచినా మనకు రూపాయి రాదు, అది పక్కన పెట్టండి.
తల్లి, నా తల్లి
మా అన్న కనీసం చెల్లి ఏదో మాట్లాడుతుంది కూడా అనుకోకుండా దానికి పచ్చళ్ళ ఆమెకు
నీకు ఒకవేళ ఎవరు గెలిస్తే నీకు ఏమో అన్నావు, ఇటు నీకు ఎవరు గెలిస్తే ఏమో అన్నావు కాబట్టి ఆమె గెలిస్తే ఆయనకు పికిల్స్ వస్తాడు నమ్మకం ఉంది.
అలేఖ్య కొడతాది కప్పు. అది
కాదు, అది కాదు, అది
అర్థమైందా?
అన్నం లేనప్పుడు పచ్చళ్ళు వేసుకుని తిన్నాను, దయచేసిగా నేను నాకని కూడా నువ్వేం చేసావు?
గెలిస్తే దరిద్రుడప్ప.
ఏ లేక చూసావా, నిజం చెప్తున్నా, ఆవిడంటే వెళ్ళి పచ్చళ్ళు వేసుకుని తిన్నాం, ఆవిడ పచ్చళ్ళే.
ఇదిగోండి, ఆమె గెలిస్తే ఆమె ఎందుకంటుండు తెలుసా? దాన్ని ఎంట్రీ అవ్వంగానే దాని నడుము చూసి ఫ్లాట్ అయిపోయాడు మా అన్న.
నడు కాదు, దాని మనసు చూసా, చాలా మంచిది.
ఒక్కటి చెప్తున్నా, ఆమెగా కప్పు కొట్టదు, ఓడిపోయి వస్తుంది.
కప్పు కొడతాడు నువ్వు లేగా.
చీపుర్లు.